karimnagar లోని భగత్ నగర్లోని స్టార్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమై నెల రోజులు పూర్తవుతున్నప్పటికీ సందర్భంగా స్టార్ ఫిట్నెస్ జిమ్ యాజమాన్యం పెండ్యాల రవికుమార్, బి అజయ్ కుమార్ పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్టార్ ఫిట్నెస్ జిమ్లో అత్యాధునికమైన పరికరాలు అందుబాటులో ఉన్నాయని, ప్రజల ఆరోగ్యం రీత్యా సరసమైన ధరలకు అనుభవజ్ఞులైన ట్రైనర్లతో శిక్షణ ఇప్పిస్తున్నామని అన్నారు. ఉదయం ఐదు గంటలకు మొదలుకొని రాత్రి పది గంటల వరకు జిమ్ సెంటర్ ఓపెన్గా ఉంటుందని, మహిళలకు పురుషులకు విడివిడిగా మరియు వారి ఆసక్తి మేరకు కలిసి వ్యాయామం చేసుకునేందుకు ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తున్నామని అన్నారు. మాకు డబ్బులు ముఖ్యం కాదని, ఇప్పుడున్న పరిస్థితుల్లో జంక్ ఫుడ్, కల్తీ ఫుడ్ తిని ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని, మా దగ్గర ఇంటర్నేషనల్ స్థాయిలో ఎరోఫిట్ కంపెనీ తయారు చేసిన అత్యధిక టెక్నాలజీ కలిగినటువంటి పరికరాలు ఉన్నాయని అన్నారు. మా జిమ్ సెంటర్లో కార్డియో స్ట్రెంగ్త్, అలాగే ఏరోబిక్ జింబు జుంబా అనుభవజ్ఞులైనటువంటి శిక్షకులతోటి పర్సనల్ ట్రైనింగ్ ఇస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు ఆదరించిన కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో గుడికందుల రాహుల్, ట్రైనర్స్ కె మనోహర్ ప్రసాద్, హరి తదితరులు పాల్గొన్నారు.
మేము స్టార్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభించి ఈ రోజుకి వన్ మంత్ కంప్లీట్ అయింది. దాదాపు జనాల దగ్గర నుండి కానీ పబ్లిక్ దగ్గర నుంచి కానీ మంచి ఆదరణ ఉంది. ఇప్పటికే నూట యాభై మెంబర్స్ వరకు జాయిన్ అయినారు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా లేటెస్ట్ టెక్నాలజీతో ఈ జిమ్ స్థాపించడం జరిగింది. అలాగే రేట్స్ కూడా రీజనబుల్గా ఉండడం విశేషం. ఇప్పుడున్న పరిస్థితుల్లో జంక్ ఫుడ్ తినడం వల్ల కానీ లేదంటే పర్సనల్ పనుల వల్ల కానీ హెల్త్ మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. అటువంటి వారి కోసమే అంటే వాళ్ళ టైమ్స్కి అనుగుణంగా దాదాపు మార్నింగ్ ఐదు గంటల నుండి పది పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ ఈవినింగ్ మూడు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం పది గంటల వరకు జిమ్ ఓపెన్లో ఉంచడం జరుగుతుంది.
స్టార్ ఫిట్నెస్ జిమ్ ఉంది. నే ఇప్పటికి పెట్టి నెల రోజులు అవుతుంది. మాకు కస్టమర్లు కూడా చాలా ఆదరించి నూట యాభై మంది పైనే జాయిన్ అయ్యారు. మాకు ఇక్కడ అందరూ చాలా హెల్తీ హెల్త్ కోసం అని అందరూ చాలా ఆరోగ్యంగా ఉండడానికి కోసం ఇక్కడికి వస్తున్నారు. అట్లాగే ఇక్కడ ఇంటర్నేషనల్ బ్రాండ్కి సంబంధించిన ఏరోఫిట్ కంపెనీ నుండి అన్ని ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చాము ఇక్కడ మేము. అందరికీ అందుబాటులో ఉండే ప్రైస్ కూడా ఉంది ఇక్కడ. కాస్ట్ కూడా అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా టైమింగ్స్ కూడా మాకు ఐదు ఉదయం ఐదు నుంచి పన్నెండు వరకు, అలాగే సాయంత్రం మూడు నుంచి పది గంటల వరకు ఉంటుంది ఇది.
మళ్ళీ అమ్మాయిలకు పర్సనల్ ట్రైనరు, అమ్మాయిలకు ట్రైనర్స్ ఉంటారు, ఫీమేల్ ట్రైనర్ ఉంటారు. అండ్ మళ్ళీ మనకు six to six to ten వరకు మన జెంట్స్ బ్యాచ్ ఉంటుంది, కంబైన్డ్ ట్రైనింగ్ ఉంటుంది. అప్పుడు మనకు ట్రైనర్స్ ఉంటారు, మేల్ ట్రైనర్స్ ఉంటారు. అండ్ మళ్ళీ మనం టెన్ నుండి ట్వెల్వ్ వరకు మనకు ఫీమేల్ ట్రైనర్స్ ఉంటారు. మళ్ళీ మనకు ఫైవ్ నుండి ఫైవ్ నుండి టెన్ వరకు మనకు మేల్ ట్రైనర్స్ ఉంటారు, అప్పుడు ఒక ట్రైనర్ ఉంటారు. మళ్ళీ మన జిమ్లో ఏరోబిక్స్, కార్డియో, స్ట్రెంగ్త్ అండ్ ఇంకా ఇంకా పర్సనల్ ట్రైనింగ్ కూడా మనం జరుపుకుంటాం. అండ్ పర్సనల్ ట్రైనింగ్లో మనకు వచ్చేసరికి.